Hi viewers, welcome back to Lavanya randoms. మీకు ఇవాళ మన ఛానల్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయింది అండ్ చాలా మంది కూడా కొనుక్కున్నటువంటి half saree sets from GM collections. ఇవి సెమీ స్టిచ్డ్ అనమాట. That too very very reasonable ప్రైస్లో, అంటే బడ్జెట్లోనే అని చెప్పొచ్చు, బిలో 1000లోనే అది కూడాను. స్టాక్ అయితే ఇప్పుడు మళ్ళీ ఫుల్గా వచ్చింది, మీరు త్వరగా వచ్చి తీసుకోండి. లాస్ట్ టైం అయితే చాలా మందికి అవుట్ ఆఫ్ స్టాక్ కూడా అయిపోయినట్లున్నాయి. ఇయర్ అయితే మాత్రం ఇప్పుడు త్వరగా వచ్చి తీసుకోండి. స్టాక్ మీకు మంచి మంచి కలర్స్లో, మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకైతే వన్ బై వన్ చూపించేస్తాను. GM Collection వచ్చేసరికి మనకి షాప్ ఇది KPHB అండి. KPHB RS brothers పక్కన ఉంటుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మీకు చావ్లీ కింద అనమాట, అండర్ గ్రౌండ్లో ఉంటుంది. మీరు వచ్చి తీసేసుకోవచ్చు. లేదనుకుంటే మీకు త్రూ ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెంబర్ ఇక్కడే డిస్ప్లే చేస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించండి. అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్లో అయితే రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మీకు డైలీ, అది కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఇవి ఇక్కత్లో పింక్ అండ్ అలాగే లెమన్ ఎల్లో షేడ్లో సెమీ స్టిచ్డ్ వస్తుంది ఇది లెహెంగా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అన్స్టిచ్డ్ ఇది. అండ్ దుప్పటా ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ మీరు చెప్తే ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఏ షాప్లో నుంచి అయినా కూడాను ఛాలెంజింగ్ అనే చెప్పాలి. కంప్లీట్ సెట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 800 రూపీస్. 800కి మనకి సింగిల్ కుర్తీ కూడా రావట్లేదు, అలాంటిది మీకు ఫుల్ హాఫ్ సారీ సెట్ ఇచ్చేస్తున్నాము. దీంట్లోనే మంచి కలర్స్ ఉన్నాయి. సో ప్రతి దాంట్లో ఒక 4 to 5 colours కానివ్వండి, ఇంకా ఎక్కువే ఉన్నాయి. మనం వీడియోలో అయితే ఒక 2 to 3 మాత్రమే చూపిస్తున్నాం. మీరు షాప్ విజిట్కి రావచ్చు, లేదా వీడియోస్ రిక్వెస్ట్ చేసినా, ఫొటోస్ రిక్వెస్ట్ చేసినా షేర్ చేస్తారు. ఇది బ్లౌజ్ పీస్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. సేమ్ అదే స్టైల్లో మనకి దుప్పటా కూడా వస్తుంది. ఓన్లీ ఫర్ 800 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, through out the India shipping చేస్తారు. మనకి ఇంకొన్ని హాఫ్ సారీ సెట్స్, ఇది పిచ్ why వస్తుందండి. సో ఇవి few more semi stitched half sarees పిచ్ వైలో వస్తుంది. సో మీకు డిఫరెంట్ అనమాట, ఇక్కత్లో కొన్ని, పిచ్ వైలో కొన్ని, లోటస్ అండ్ కౌ డిజైన్తో వచ్చేస్తుంది. ఇది ఇంకా క్రష్డ్ కూడా ఫుల్ లైనింగ్ ఉంటుంది. ఇది సెమీ స్టిచ్డ్ అండి, because మనకి లెహెంగా ఒక స్టిచ్ వేయించుకోవాలి మీరు. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడాను సెల్ఫ్లో వస్తుంది ఇలా. అండ్ దుపటాస్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. ప్రైస్ తక్కువ కదా, క్వాలిటీ కానివ్వండి, డిజైన్ ఎలా ఉంటుందో అని డౌట్ అయితే అవసరం లేదు. మీరు పెట్టే రూపాయికి డెఫినెట్లీ వర్తి ఇది. ఇలా హాఫ్ సారీ సెట్ వస్తుంది. దీంట్లోనే 4 కలర్స్ ఉన్నాయి మనకి టోటల్గా. ఇది ఒక కలర్ అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్, మంచి బ్లూ కలర్లో వస్తుంది. బ్లూ అండ్ అలాగే ప్యారెట్ గ్రీన్. దీనికి బ్లౌజ్ ఇది సెల్ఫ్. దుపట్టా, దుపటాస్ ఏవైతే బార్డర్ వస్తుందో అదే కలర్లో ఇవి కూడా వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి one more colour and dupatta. ఇవన్నీ ప్రైస్ వచ్చేసరికి again 800 rupees. One more colour ఇది.
అండ్ దుప్పటా అండి, పీచ్ అండ్ అలాగే వైన్ కలర్ కాంబినేషన్లో దుప్పటా. ఇవన్నీ కూడా 800 మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అండి. ఇది మనకి రెడ్ అండ్ అలాగే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇదంతా డాల్ ప్రింట్ వస్తుంది. కింద అగైన్ ఫాయిల్ ప్రింట్తో బార్డర్. చాలా క్లాసీ కలర్ అండ్ ట్రెడిషనల్గా కూడా ఉంటుంది వేసుకుంటే. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్లో, అండ్ సేమ్ స్టైల్లో దుప్పటా. దీంట్లో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ఇది వచ్చేసరికి one more colour, blue and అలాగే రామా గ్రీన్ కలర్లో వస్తుంది. Only 800 rupees dupatta set. ఇది one more colour combination. Total అయితే 4 కలర్స్ ఉంటాయి. మీరు జస్ట్ పింగ్ చేసినా కానీ రిమైనింగ్ కలర్స్ అన్ని కూడా షేర్ చేస్తారు వాట్సాప్లో. వన్ మోర్ అండి, ఇదైతే మాత్రం మంచి ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది అండ్ బనారసీ స్టైల్లో. కింద బార్డర్ కూడా ఫుల్ జరీ. ఇందాక చూసినవన్నీ అయితే ఫాయిల్ ప్రింట్స్, ఇది ప్యూర్లీ జరీ. అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్లో వచ్చిన డిజిటల్ ప్రింట్, మంచి పిస్తా గ్రీన్. బ్లౌజ్ అయితే రన్నింగ్, హ్యాండ్స్కి మనకి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. మంచి పట్టు స్టైల్లో హాఫ్ సారీ సెట్ లాగానే ఉంటుంది మీకు అయితే వేసుకుంటే. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. మొత్తం ఇది కూడా జరీతోనే వచ్చేస్తుంది. ఇలా మొత్తం సెట్ వచ్చేసరికి ఇది ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది 1700 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీంట్లో కూడాను బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది గ్రే అండ్ అలాగే కింద గ్రీన్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఇది వన్ మోర్, ఇది వచ్చేసరికి blue and sky blue. More design. ఇది మనకి నారాయణపేట స్టైల్లో అయితే ఉంటుంది, ఫుల్ సాఫ్ట్ పట్టు లాగా. అండ్ ఇక్కడ అంతా కూడా జరీ బుటీస్ వచ్చాయి చూడొచ్చు. కింద కూడా కాపర్ జరీతో మొత్తం బార్డర్ వచ్చేసింది. వేసుకున్నా కూడా కలర్ ప్రతి ఒక్కరికి నొప్పేస్తుంది, అంత బాగుంది. దీనికి ఇది హ్యాండ్స్ అండ్ అలాగే బ్లౌజ్ సెల్ఫ్ కలర్లో సెల్ఫ్ వచ్చేస్తుంది అనమాట ఆల్ ఓవర్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, బార్డర్ కలర్లోనే హైలైట్ చేశారు దుప్పటాని, వైన్ కలర్. ఇది కూడా 1700 రేంజ్లో అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. స్టార్టింగ్ అయితే 800 రూపీస్ నుంచి చూస్తున్నాం కదా. సో ఒక్కొక్క రేంజ్ పెరిగే కొద్దీ మీకు డిజైన్ అండ్ క్వాలిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. ఓకే, ఎస్. సో దాంట్లోనే కలర్ వేరియేషన్స్ అండి ఇవి. ఇంకా ఫ్యూ మోర్ కలర్స్ ఉన్నాయి, మీరు జస్ట్ వాట్సాప్లో అయితే రీచ్ అవ్వండి. నెక్స్ట్ అండి ప్యూర్ బనారస్లో చూస్తున్నాము. ఇది కూడా మీకు కాపర్ జరీతో వస్తుంది, all over light copper and అలాగే వేరే వేరే కలర్స్ తోటి డిజైన్ ఉంది. బార్డర్ కూడా అయితే చాలా బాగా ఇచ్చారు. కింద ఫీజింగ్ ఉంటుంది, లోపల లైనింగ్ ఉంటుంది. మీరు మళ్ళీ ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకునే కన్నా బెస్ట్ ప్రైస్లో వస్తున్నట్లే. ఇదైతే self blouse and dupatta, border కలర్తోనే దుప్పటా తీసుకున్నారు. ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది 2100 రూపీస్. ఇలా ఉంటుంది ఫుల్ సెట్ అయితే, చాలా బాగుంది. సో పట్టు లుక్ వచ్చేస్తుందండి ఎగ్జాక్ట్లీ. మీరు మళ్ళీ కంచి పట్టులు 10,000 3,000 దాకా అవుతుంటాయి.
అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ కలర్. లెహెంగా ఒక్క స్టిచ్ వేయించుకుంటే సరిపోతుంది. అండ్ బ్లౌజ్ అనేది మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. One more colour. So colours అయితే ప్రతి దాంట్లో ఉంటాయి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కలర్స్ కోసం రండి షాప్కి, ఇంకా చాలా మోడల్స్ మీరు చూసుకోవచ్చు. ఇవే కాకుండా వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్యాన్సీలో, పట్టులో. సో ఏవైతే మార్కెట్లోకి వచ్చాయో, ట్రెండింగ్ అవుతున్నాయో, కొన్ని ఇంకా రిలీజ్ అవ్వనేవో కూడా మీకు దొరుకుతాయి. ఇది ఫ్యాన్సీ అన్నమాట. స్టోన్ వర్క్ వస్తుంది all over and crushed. Special ఈవెంట్స్కి, నైట్ ఈవెంట్స్కి అయితే చాలా బాగుంటుంది ఇది ఇలాగా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్యాటర్న్ ఆల్రెడీ వీళ్ళే ఇచ్చేసారు. మీరు ఈ ప్యాటర్న్ వైజ్ స్టిచ్ చేయించుకోవాలి. కాంట్రాస్ట్ కలర్లో దుప్పటా. 2200 రేంజ్ అండి ఇది. మొత్తం ఇలా ఉంటుంది, సెమీ స్టిచ్డ్ ఇది కూడా. ఓకే. అండ్ ఇది వచ్చేసరికి దాంట్లోనే కలర్ వేరియేషన్, మంచి blue colour, sky blue, sea blue అనొచ్చు. దీనికి ఏంటంటే వైన్ కలర్లో దుప్పటా వస్తుంది, because బార్డర్లో కూడా మనకి అదే వచ్చింది కాబట్టి. And self dupatta, self blouse sorry. ఇలా కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో మీకు ఇంకా రెడీగా వచ్చి తీసేసుకొని వేసేసుకోవడం అంతే అనమాట. సో ఇవి ఇంకా ఫ్యూ మోర్ డిజైన్స్ అండి బడ్జెట్లో. ఇవి కూడాను మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అని చెప్పాలి. మీకు లాస్ట్ టైం అయితే బల్క్లో ఒక కుప్ప మొత్తం వేసేసాము. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అంతే స్టాక్ ఉంది. మీకు దాన్ని మన ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అది మిలియన్లో రీచ్ అయిపోయింది అనమాట. సో హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. వీటికి కూడా ఇప్పుడు రెస్పాన్స్ అయితే బాగుంటుంది కాబట్టి మీరు త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ ఫుల్ ఆన్ క్రష్డ్ వస్తుందండి. అండ్ ఆల్సో సెల్ఫ్ కలర్, ఇది ప్రింట్ వస్తుంది డ్రెస్లోనే, లెహెంగాలోనే. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, సెల్ఫ్ దుప్పటా, మంచి కలర్ కాంబినేషన్లో. ప్రైస్ వచ్చేసరికి 1200 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇదే పర్టికులర్ ప్రైస్ రేంజ్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ మంచి గ్రీన్ అండ్ అలాగే రెడ్ కలర్లో పెద్ద పెద్ద ప్రింట్ వచ్చింది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, దుప్పటా. ఇది దుప్పటా. దుప్పటాస్ కూడా మీకు 1200 కదా తక్కువ వచ్చాయి అనుకోవద్దు, చూసుకోవచ్చు. మీకు దుప్పటా కూడా ఒకసారి ఫుల్గా చూపిస్తున్నాను ఇట్లా. మీరు ఈజీగా క్రాప్ టాప్ లాగా కానీ లెహెంగా లాగా కూడా దీన్ని స్టైల్ అప్ చేసుకోవచ్చు, డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనం ఇందాక పర్పుల్ చూసాం కదండి, దాంట్లోనే మరూన్ కలర్, మరూన్ అండ్ అలాగే పీచ్ ఆరెంజ్ లెహెంగా. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా ఇదే వస్తుంది. దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇచ్చారు హైలైట్ అవ్వడానికి. ఇవన్నీ 1200 రేంజ్లోవి. సో మీకు 800 రూపీస్ నుంచి కూడా 2000 రేంజ్ వరకు చూపించాను. అండ్ ఇవి ఇంకొన్ని బడ్జెట్లోవి.
షిప్పింగ్ అనేది ఉంటుంది throughout the India and even out of the country కూడా చేస్తారు. సో ఇవే కాకుండా మనకి వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి ఉంటాయండి. సింపుల్ జార్జెట్, ఆర్గాన్జా దగ్గర నుంచి కూడా హెవీ పట్టు వరకు ఉంటాయి. సో మీరు విజిట్ అయితే చేయండి. ఇది KPHBలోని మనకి స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, RS brothers పక్కన అనమాట, చావ్లీలో, చావ్లీ కింద ఉంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఇప్పుడు బార్డర్స్ అవనివ్వండి ఇట్లాగా, అండ్ స్కాలప్ బార్డర్స్ అనేవి బాగా మార్కెట్లో నడుస్తున్నాయి. సో మనకి ఇక్కడ మార్కెట్తో కంపేర్ చేసినా కూడా చాలా తక్కువ ప్రైస్కే స్టిచ్ చేసి ఇస్తున్నారు. ఇది వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ అండి. దీనికి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నటువంటి లేస్ అనేది యాడ్ చేశారు. సో ఈ విధంగా స్టైల్ అప్ చేశారు దీన్ని. మంచి లీఫీ డిజైన్తో వచ్చేస్తుంది. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సెల్ఫ్ కలర్ తోటి లేస్ యాడ్ చేశారు. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో డిజైన్ చేస్తారు. అండ్ ఇలాగే కాకుండా మనకి ఈవెన్ స్కాలప్లో కూడా అవైలబుల్గా ఉంది. సో ఇలాగా ఇదేంటంటే లేస్ ఏమి లేకుండా ఓన్లీ మనకి థ్రెడ్ తోటి స్కాలప్ చేశారు. సేమ్ కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో ఇలా మనకి స్కాలప్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది ఇది చేయడం వల్ల ప్లెయిన్ శారీకి. సో ప్రైస్ రేంజ్ ఏంటి అంటే వీళ్ళ దగ్గర మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయిస్తే 600 రూపీస్కే వస్తుంది. అదే మీరు కనుక ఏదైనా శారీ తెచ్చుకుంటే మాత్రం 800 రూపీస్ పడుతుంది అనమాట ఈ స్కాలప్ డిజైన్ అంతా కూడా. సో ఈవెన్ మీకు బార్డర్స్ కూడా అలానే ప్రైస్ రేంజ్ అనేది ఉంటుంది. మీ బార్డర్ తెచ్చుకుంటే ఒకటి, మనకి ఇక్కడే అవైలబుల్గా తీసుకుంటే మాత్రం ఒక ప్రైస్ రేంజ్ ఉంటుంది. ఆల్సో ఇవే కాకుండా స్టిచ్చింగ్ కూడా ఉంది ఇక్కడ. మీరు ఏ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా స్టిచ్చింగ్ త్రూ అవుట్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. సో ఇవన్నీ కూడాను మీకు GM కలెక్షన్స్లో ప్రతి ఐటమ్ ఉంటుంది అనమాట. అంటే స్టిచ్చింగ్ అవనివ్వండి, ఫ్యాబ్రిక్స్ అవనివ్వండి, ఇటువంటి టైప్ ఆఫ్ స్కాలప్ బార్డర్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు తప్పకుండా విజిట్ చేయండి ఈ ఆపర్చునిటీ. అండ్ ఏవైతే ప్రైజెస్ తక్కువలో ఉన్నాయో త్వరగా గ్రాబ్ చేసుకోండి.